మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ కాశీ విశ్వేశ్వర కోదండరామాలయ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల దివ్య ప్రాంగణం సంజీవనగర్ రామాలయంలో భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో స్వర్ణోత్సవ మహాకుంభాభిషేక సంరంభం అద్భుతమైనటువంటి మహాసంకల్పాన్ని చక్కగా చేయడం జరిగింది. మామూలుగా పుష్కర కుంభోత్సవానికే అద్భుతమైనటువంటి ఫలితాలు శాస్త్రాలు చెప్తూ ఉంటే, ఇది యాభై ఏళ్ల పండగ. అంటే దగ్గర దగ్గర మనకు మూడు కుంభాభిషేకాల పుణ్యాన్ని మూటగట్టి మనకు అందించేటువంటి ఒక దివ్యమైన భవ్యమైనటువంటి మహాకుంభాభిషేక కార్యక్రమంగా ఇప్పుడు చక్కగా మన Nandyal పట్టణంలో జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుంచి జ్యేష్ఠ శుద్ధ చతుర్థి ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు కూడా అద్భుతమైనటువంటి రీతిలో ముఖ్యంగా ఈ కార్యక్రమానికి జగద్గురు పీఠమైనటువంటి పుష్పగిరి పీఠం నుంచి జగద్గురువులు శ్రీ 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 పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ విద్యాశంకర భారతీ మహాస్వామి వారి యొక్క శ్రీ కమలముల చేత, పుణ్యహస్తాల చేత, దివ్య హస్తాల చేత ఈ కుంభాభిషేకం వారి ఆజ్ఞానుసారంగా వారి ఆదేశానుసారంగా జరగబోతూ ఉంది. ఈ మూడు రోజులు అనేకమైనటువంటి వైదిక కార్యక్రమాలు అద్భుత రీతిలో యాగశాల నిర్మించి ఆ యాగశాలలో అనేక మంది పండితోత్తముల చేత జరగబోతూ ఉన్నాయి. ఏ ఏ దేవతలైతే మా ప్రాంగణంలో విచ్చేసి ఉన్నాయో, ముఖ్యంగా శివ పరివారం, రామ పరివారం, వెంకటేశ్వర పరివారం, ఆయా ఉపదేవతలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ సంబంధించినటువంటి అనేక మూలమంత్ర జపాదులు, అభిషేకాలు, అర్చనలు, పూజలు, విశేషంగా ఉపాసనలు, వాటితో పాటుగా అనేకమైనటువంటి పారాయణాలు కూడా ఈ మూడు రోజులు త్రయాహ్నిక దీక్షా విధానంగా జరగబోతూ ఉన్నాయి. అనేక యాగాలు కూడా, ముఖ్యంగా ఈ కుంభాభిషేకం అంటేనే ఒక మహాక్రతు. దీంట్లో భాగంగా మన ప్రాంగణంలో భగవత్ సేవా సమాజ్ ప్రాంగణంలో ఉండేటువంటి అనేకమైన దివ్యమూర్తులకు సంబంధించిన మహా యజ్ఞ కార్యక్రమాలు కూడా ఈ మూడు రోజులు జరగబోతూ ఉన్నాయి. కావున ఈ కార్యక్రమానికి మనం కొంత ద్రవ్యాన్ని వినియోగించడం అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాంశాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమంగా మనకు శాస్త్రాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ మూడు రోజులు జరిగేటువంటి కార్యక్రమాల్లో మీ వంతుగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాలన్నిటికీ మీ సహాయ సహకారాలు దివ్యంగా అందించి, ఎందుకు అంటే ఇది స్వర్ణోత్సవ మహాకుంభాభిషేకం అన్నారు. నిజంగా ఇది సువర్ణ అవకాశమే మనకు. ఎందుకు అంటే యాభై సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉన్నటువంటి కుంభాభిషేకం అంటే మనకు మూడు కుంభాభిషేకాల పుణ్యాన్ని మూటగట్టేటువంటి దివ్యమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి పన్నెండు ఇంటూ మూడు అట్లా చూసుకున్నట్లయితే ముప్పై ఆరు. ఆ విధంగా మనకు యాభై సంవత్సరంలో జరుగుతూ ఉన్నటువంటి కుంభాభిషేకం కాబట్టి మూడు కుంభాభిషేకాల అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వటమే కాకుండా ఈ కార్యక్రమంలో విశేషమైనటువంటి యాగాలు కూడా ఉన్నాయి కాబట్టి వీటి ఫలితాలు కూడా మనకందరికీ చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. కావున ఈ మూడు రోజులు జరిగే కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొనవలసిందిగా అందరినీ ప్రార్థన చేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అనేకమైనటువంటి కైంకర్యాలున్నాయి. ఋత్విక్ సన్మానం ఉంది, ఋత్విక్ భోజనాలున్నాయి, లేదు ప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ నారాయణ సేవా రూపంలో భక్తులకందరికీ చక్కగా అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. అంతేకాకుండా వస్తు సంభారాలు, యాగ సంభారాలు ఉన్నాయి. విశేషంగా మనకు ఈ మూడు రోజులు జరిగేటువంటి యజ్ఞ కార్యక్రమాలకు సంబంధించిన యజ్ఞ సంభారాలు ఉన్నాయి. ప్రధానంగా వెయ్యిన్ని నూట పదకొండు దగ్గర దగ్గర సహస్ర కలశాభిషేకం కూడా ఈసారి ఈ కుంభాభిషేక మహోత్సవంలో జరగబోతూ ఉంది. కాబట్టి ఈ కలశాన్ని సమర్పించేటువంటి అవకాశం కూడా మనకు కలగబోతూ ఉంది. కావున ఈ విషయాలన్నిటినీ కూడా మనం గుర్తెరిగి మనస్సులో పెట్టుకొని చక్కగా ఈ కార్యక్రమానికి తప్పక విచ్చేసి ఈ మూడు రోజులు జరిగేటువంటి ఈ పుణ్య కార్యక్రమంలో అందరూ కనుక చక్కగా పాల్గొన్నట్లయితే అది మనకు అద్భుతమైనటువంటి ఫలి ఫలితాలను ఇస్తుంది అని చెప్పి ఆగమాలు చెప్తూ ఉన్నాయి. మన ఆగమాలు సమాజాలు ఉన్నత స్థితిలో ఉండడానికి ఆలయాలను ఒక వాహికగా చెప్తూ ఉన్నాయి. ఒకే ఒక్క ఆలయ వ్యవస్థ నేడు యావత్ దేశాన్ని సుభిక్షంగా ఉంచటానికి వేదిక అవుతూ ఉన్నటువంటి సందర్భాలు మనం ఎన్నో చూస్తూ ఉన్నాం.
ఇంత చేసినా శ్రమకు ఆ భగవంతుడు ఫలితం ఇవ్వకుండా ఉంటాడా అంటే అది ఖచ్చితంగా ఇచ్చి తీరతాడు అని చెప్పి మనకు ఆగమాలు అంటే సాక్షాత్తు మనకు భగవత్ ప్రేరణగా భగవంతుని యొక్క వాక్కుగా చెప్పబడేటువంటి ఆగమాల్లో అనేక ఆధారాలు కనపడుతూ ఉన్నాయి కుంభాభిషేకంలో పాల్గొంటే వచ్చేటువంటి ఫలితాల గురించి. కావున ఈ కుంభాభిషేకం జరిగినటువంటి ఆలయం యొక్క విమాన శిఖరాన్ని చూసినంత మాత్రం చేతనే పురుషార్థ సిద్ధి, మానసిక ప్రశాంతత, ఆయుర్వృద్ధి, కీర్తి, జయము కలుగుతాయి అని చెప్పి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకొని తప్పక అందరూ కూడా ఈ కుంభాభిషేక మహోత్సవానికి విచ్చేసి దర్శించి జగద్గురువుల అనుగ్రహాన్ని, అట్లే కోదండరామాలయ కాశీ విశ్వేశ్వర శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల యొక్క అనుగ్రహాన్ని పొందుదురుగాక అని చెప్పి ఒక్కసారి భగవంతునికి శిరస్సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయ్యేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.